ఎవరైనా చనిపోతే మరణ సూతకం వస్తుంది. మరణ సూతకం పాటించకుంటే ఏమవుతుంది? చనిపోయిన వారింట్లో సంవత్సరం వరకు ఎందుకు శుభకార్యాలు చేయకూడదు అంటారు? కానీ అమ్మాయి పెళ్లి ఎందుకు చేస్తారు?
ఏటి సూతకం ఉన్న వాళ్ళని తాంబూలానికి పిలవవచ్చా?
క్షేత్రాలకు ఎందుకు వెళ్ళకూడదు? ఇవే కాకుండా ఇంకా చాలా చాలా ప్రశ్నలు సమాధానాలు ఈ వీడియోలో ఉన్నాయి. ఈ వీడియో ద్వారా మీకున్న అనుమానాలన్నీ తీరిపోతాయి అనుకుంటున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. మనిషి జీవితంలో పుట్టుక నుంచి మరణం వరకు అనేక సంస్కారాలు జరుగుతాయి. వాటిలో చివరి సంస్కారం అంత్యేష్టి సంస్కారం. ఇది శరీరాన్ని పంచభూతాల్లో లీనమయ్యేలా చేసి ఆత్మ తన కొత్త ప్రయాణాన్ని ప్రారంభించే ఒక ముఖ్యమైన కర్మ. ఈ కర్మ ఎవరు చేస్తారు అంటే ఆ ఇంటి పెద్ద కొడుకు చేస్తారు, లేదా వాళ్ళకి కొడుకులు లేకుంటే వారి దగ్గర బంధువులు ఈ కర్మను చేస్తారు. మరణం తర్వాత మొదటి రోజు నుండి 10వ రోజు వరకు మృతుడి ఆత్మకు ఆహారం, నీరు, శాంతి కలిగే విధంగా పిండ ప్రదానాలు చేస్తారు. ఈ 10 రోజుల్లో శరీరంలోని పంచభూతాలు ఒక్కటొకటిగా విడిపోతాయని విశ్వాసం. అందుకే మరణ సూతకం అంటే అంటూ దాన్ని 10 రోజులు పాటిస్తారు. ఈ కర్మల ద్వారా మృతుడు పితృలోకంలో చేరతాడు. ఆత్మ పితృదేవతలతో ఒకటిగా స్థిరపడుతుంది. పితృకర్మలు చేయకుంటే ఏమవుతుంది? పితృకర్మలు చేయకుంటే ఆత్మ శాంతి పొందదు. శాంతి లేకుంటే మోక్షం సాధ్యం కాదు. కొత్త జన్మ పొందడంలో ఆలస్యమవుతుంది. ఆత్మ అలజడితో ప్రేతాత్మగా తిరుగుతూ ఉంటుంది అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే పితృకర్మలు తప్పనిసరిగా చేయాలని శాస్త్రం చెబుతోంది. అంటూ అంటే సూతకం ఎన్ని రోజులు ఉంటుంది అంటే మరణం జరిగిన ఇంట్లో 12 రోజుల పాటు అంటూ ఉంటుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యులు శుభకార్యాలు చేయకూడదు. ఇంకా ఆ ఇంటి వారు అంటే ఒకే ఇంటి పేరు ఉన్న వాళ్ళకు కూడా 10 రోజుల వరకు అంటూ ఉంటుంది. కానీ ఆ ఇంటి ఆడపిల్లకి పెళ్లి కాకుంటే 10 రోజులు ఉంటుంది అంటూ, లేదా పెళ్లి అయింది అంటే 3 రోజులే అంటుంటుంది. అల్లుడికి కానీ బిడ్డకు కానీ ఇద్దరికీ అంటుంటుంది. సంవత్సర సూతకం ఎవరికి ఉంటుంది అంటే మరణం జరిగిన ఇంట్లో మాత్రమే సంవత్సరం సూతకం ఉంటుంది. ఈ సంవత్సర సూతకం ఉన్నప్పుడు పెళ్లి కానీ క్షేత్రయాత్రలు కానీ గుడి పూజలు కానీ చేయకూడదు. ఇంట్లో కూడా మనం దీపారాధన చేసుకోవచ్చు, కానీ టెంకాయ కొట్టకూడదు. అలాగే ఏ పండగ కూడా చేయకూడదు. కానీ ఆడపిల్లకు మాత్రం పెళ్లి జరపవచ్చు. ఎందుకు అంటే కన్యాదానం ఒక మహాదానం. ఆ ఇంట్లో ఎవరైనా చనిపోయినా ఆత్మతృప్తిగా ఉండడానికి కన్యాదానం జరిగితే చాలు అని శాస్త్రం చెబుతోంది. అందుకే ఆడపిల్ల పెళ్లి మాత్రం ఈ కాలంలో చేయొచ్చు. అది కూడా 6 నెలల తర్వాత తద్దినం చేస్తాం కదా, ఆ తర్వాత పెళ్లి చేయాలి. ఈ దాన ఫలితం ఆ చనిపోయిన వారికి చేరుతుంది. అలాగే చేసిన వారికి కూడా రెండింతల ఫలితం వస్తుంది. అసలు సంవత్సరం రోజుల వరకు ఎందుకు శుభకార్యాలు చేయకూడదు అంటారు అంటే, మన సంవత్సరం రోజులు అంటే పితృలోకంలో ఒక రోజుతో సమానం. ఆత్మ పితృలోకంలో స్థిరపడటానికి సంవత్సరం పడుతుంది. అందుకే సంవత్సరం వరకు కర్మలు చేస్తూ నెలమాసికాలు అలా చేస్తూ ఆత్మ శాంతిగా స్థిరపడేలా చేస్తారు. ఎందుకు క్షేత్రాలకు వెళ్ళకూడదు అంటే మరణం జరిగిన ఇంట్లో తమో గుణం ఎక్కువగా ఉంటుంది, అంటే అశుద్ధం ఎక్కువగా ఉంటుంది. దేవాలయాల్లో సత్వగుణం ఎక్కువగా ఉంటుంది, అంటే పవిత్రత ఎక్కువగా ఉంటుంది. ఇవి కలిసిపోతే పవిత్రత తగ్గుతుంది. అలాగే శాస్త్రపరమైన కారణాలు కూడా కొన్ని ఉన్నాయి. అంత్యక్రియల తర్వాత ఇన్ఫెక్షన్లు వ్యాపించే అవకాశం ఉంది. అందుకే శాస్త్రం, ఆరోగ్యం, పవిత్రత కలిపి క్షేత్రాలకు వెళ్ళకూడదు అనే నిబంధన ఉంది. అంతేకాకుండా మృతుని ఇంటి చుట్టూ యమశక్తి ఉంటుంది. ఆ యమశక్తి మరణించిన వారిని తీసుకువెళ్తూ ఉంటుంది. ఆ సమయంలో మీరు పూజలు చేసి ఆ యమశక్తితో దైవశక్తిని అడ్డంగా వేస్తే ఆ ఆత్మ పితృలోకానికి చేరకుండా మధ్యలోనే ఉండిపోతుంది. అంటూ అయిపోయిన తర్వాత సంవత్సరం వరకు దేవాలయాలకి వెళ్ళవలసి వస్తే దేవాలయాలకు వెళ్ళినా కూడా మీరు టెంకాయ కొట్టకూడదు. అలాగే మీ పేరు గోత్రాలు చెప్పి పూజ చేయించుకోకూడదు. వీటి గురించి మనలో కొంతమందికి కొన్ని అనుమానాలు వస్తుంటాయి. వాటిని ఒక్కొక్కటిగా ఇప్పుడు చూద్దాం. అమ్మాయి పుట్టింటికి డెలివరీకి వచ్చినప్పుడు ఆ అమ్మాయికి అంటూ వచ్చిందంటే ఇంట్లో పూజ చేసుకోవచ్చా అన్నప్పుడు ఆ అమ్మాయిని తాకకుండా పక్కన ఉంటే మీరు ఇంట్లో దేవతలకు పూజ చేసుకోవచ్చు.
ఇక్కడ
లేదా అమ్మాయి ఇంట్లో తిరుగుతుంది అంత తాకుతున్నారు అంటే పూజ చేసుకోకూడదు. పెళ్లి కాని వాళ్ళు చనిపోతే ఎన్ని రోజులు అంటూ ఉంటుంది అంటే 3 సంవత్సరాల లోపు పిల్లలు చనిపోతే తల్లి తండ్రి వరకే 10 రోజులు అంటూ ఉంటుంది. 3 సంవత్సరాలు పిల్లలకు దాటినాయి అప్పుడు చనిపోయినారు అంటే వారికి వారి దాయాదులకు అందరికీ 10 రోజులు అంటూ ఉంటుంది. ఇంకొక అనుమానం వస్తుంటుంది, అంటులో ఉన్నప్పుడు తలస్నానం చేయవచ్చా అని. ఖచ్చితంగా చేయవచ్చు. ఇంకొక అనుమానం, ఇంట్లో ఎవరైనా చనిపోతే అయ్యప్పమాల వేసుకుంటే ఏం చేయాలి అంటే ఆ అయ్యప్పమాలను తీసేసి నీళ్ళల్లో కానీ చెట్టుకు కానీ ఎక్కడైనా వేసేయాలి. ఇంకొక అనుమానం, అంటులో ఉన్నప్పుడు మంగళసూత్రం మార్చుకోవచ్చా? ఒకవేళ మంగళసూత్రం పెరిగిపోతే అది మార్చుకోవచ్చా అంటే ఖచ్చితంగా మార్చుకోకూడదు. మనం పసుపు కొమ్ము ఏదో ఒకటి వేసుకొని అంట అయిపోయినాకనే మంగళసూత్రాలు గుచ్చుకోవాలి. దంపతుల్లో ఎవరైనా చనిపోయింటారు, వారికి కర్మ చేసేవారు లేరు. వేరే వాళ్ళు కర్మ చేస్తే వాళ్ళకు కూడా సంవత్సరం రోజుల వరకు సూతకం ఉంటుందా అని అంటే యజమానాయాహ భర్తృహు అంటారు. ఆ కర్మ ఆ యజమాని పేరే చెప్పి చేస్తారు, కానీ చేసే కర్తకు మాత్రం 12 రోజులు అంటుంటుంది, కానీ సంవత్సరం వరకు సూతకం ఉండదు. సంవత్సర సూతకం ఉన్న వాళ్ళని తాంబూలానికి పిలవవచ్చా అంటే తప్పకుండా పిలవచ్చు. వాళ్ళ ఇంట్లో మాత్రమే పూజలు చేసుకోకూడదు, వాళ్ళు వేరే వాళ్ళ ఇంటికి పోయి తాంబూలం తీసుకోవచ్చు. మన ఇంటి ఆడపిల్లకి భర్త చనిపోతే వస్త్రాలు పెట్టవలసి వస్తుంది కదా, మూడవ నెల పెట్టవలసి వచ్చినప్పుడు మన ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చా అంటే తప్పకుండా చేసుకోవచ్చు. వియ్యపు వాళ్ళ ఇంట్లో శుభకార్యం జరుగుతూ ఉన్నప్పుడు వస్త్రాలు పెట్టవలసి వస్తుంది బిడ్డకి అల్లుడికి. అలా పెట్టవలసి వస్తే వాళ్ళకి సూతకం ఉన్నప్పుడు
వస్త్రాలు పెట్టకుండా.
డబ్బులు ఇచ్చి వాళ్ళనే బట్టలు కొనుక్కోమంటే సరిపోతుంది. అంటూ ఉన్నప్పుడు 10 రోజులు పారాయణాలు చేసుకోవచ్చా అంటే మన మనశ్శాంతి కోసం చేసుకోవచ్చు.
ఇంకొక అనుమానం వస్తుంటుంది, ఏటి సూతకంలో ఉన్నప్పుడు ఇంటి గడపకి పసుపు రాయొచ్చా అని అంటే తప్పకుండా రాయొచ్చు. మనం అంటులో ఉన్నప్పుడు 12 రోజుల వరకే ఇంట్లో కుంకుమ పసుపు ముగ్గు కానీ పెట్టకూడదు. 12 రోజులైనాక గడపకు కుంకుమ పసుపు బొట్లు పెట్టుకోవచ్చు. ఏటి సూతకంలో ఉన్నప్పుడు మనం కొత్త బట్టలు కానీ లేదైనా ఏదైనా కొత్త షాప్ కానీ పెట్టుకోకూడదు. షాప్ పెట్టుకోవాల్సి వచ్చింది అంటే మన ఇంటి ఆడపిల్ల ఉంటారు కదా, వాళ్ళని పిలిచి వాళ్ళతో షాప్ ఓపెన్ చేయించి మనం పెట్టుకోవచ్చు. దాయాదులు 10 రోజులు అంటూ పాటించకుంటే ఏమవుతుంది అంటే దేవాలయాలకు వెళ్తూ ఉంటారు, శుభకార్యాలకు వెళ్తూ ఉంటారు, అక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ 10 రోజులు ఆత్మ రక్త సంబంధీకుల చుట్టే తిరుగుతూ ఉంటుంది. రక్త సంబంధీకులు అంటే దాయాదులే, అంటే ఒకే రక్తం ఉన్నవాళ్ళు. ఆ మరణశక్తి దైవశక్తిని ఆకర్షించబడితే మరణశక్తి పితృలోకాలకి వెళ్ళిపోదు, అది ఇక్కడే తిరుగుతూ ఉంటుంది.
అది
ప్రేతాత్మగా ఇక్కడే తిరుగుతూ ఉంటే కలల్లోకి రావడం కానీ లేదా మనకేమన్నా అనారోగ్య సమస్య అలా కలుగుతూ ఉంటాయి. అందుకే అంటూ తప్పకుండా పాటించాలి. ఇది కొంతమంది నమ్ముతారు, నమ్మకపోవచ్చు. నమ్మని వాళ్ళను మనం తప్పు పట్టలేం, అది వారి వారి ఇష్టం. నాకు తోచినవన్నీ నేను చెప్పాను. మీకేమన్నా అనుమానాలుంటే కామెంట్ బాక్స్లో రాయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ విధంగా అంత్యేష్టి కర్మలు, 10 రోజులు అంటూ, సంవత్సరం సూతకం అన్నీ ఆత్మశాంతి కోసం, కుటుంబానికి మానసిక బలం కోసం, సమాజానికి పవిత్రత కోసం ఏర్పాటు చేసిన ఆచారాలు. మనిషి జీవితం పుట్టుక నుంచి మరణం వరకు ఎన్నో సంస్కారాలతో సాగుతుంది. ప్రతి సంస్కారం మన ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక అర్థం, ఒక దిశ చూపుతుంది. ఇప్పటి వరకు మనం కలిసి షోడశ సంస్కారాలు చూసాం. ఇంకా ఎవరైనా ఆ షోడశ సంస్కారాలు సిరీస్ చూడకుంటే పైన ఐకార్డ్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇవి కేవలం ఆచారాలు కాదు, మన సంస్కృతి యొక్క విలువలు. ఈ సిరీస్ని ఇక్కడితో ముగుస్తున్నాను. మీరు చూసిన ప్రతి సంస్కారం మీ జీవితానికి ఉపయోగపడాలని, మీ కుటుంబానికి శాంతి, ఆనందం కలగాలని కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మరో ఆసక్తికరమైన సిరీస్తో కలుసుకుందాం. ఇంతవరకు మీ విలువైన సమయాన్ని ఈ వీడియో కోసం కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు.